ఎన్టీఆర్, జై హింద్. మన జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మాత్యులు, మన భవిష్యత్ నాయకులు శ్రీ లోకేష్ గారు వారి యొక్క సమూలమైన సందేశం వస్తుందిగా కోరుచున్నాం.
వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, వేదిక ముందున్న సీనియర్ నాయకులకి, ఈ సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవంగా పార్టీ అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకులు మనందరం పార్టీకి దూరం అవుతాం. అది కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై నాలుగు స్థానాలు గెలిచిన తర్వాత ఇంకా దూరం అవుతాం. అది అవ్వకూడదు. పార్టీ అనేది సొంతిల్లు, ప్రభుత్వం అనేది కిరాయిల్లని మనందరం జీవితాంతం గుర్తుపెట్టుకోవాలని ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తున్నాం. గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరో సమావేశంలో మాట్లాడుతూ పార్టీ ఆఫీసులో పార్లమెంట్ కూడా కట్టాలి అన్న చర్చలో ఆయన ఒక మాట అన్నారు. మనం ఎంత స్థాయికి ఎదిగినా, ఎంత కష్టపడినా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా చివరికి మనందరం వచ్చేది మన దేవాలయం, అది మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అని చెప్పారు. ఆ రోజు నుంచి ఒక సంకల్పంతో పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి. ఆరు నెలలు మనందరం మన పార్టీ కోసం కష్టపడాలి. ఈరోజు సమాజంలో మన గౌరవం దక్కుతుందనా, మనం ప్రభుత్వంలో మన గౌరవం దక్కుతుందనా, ప్రభుత్వంలో మనకి పదవి వచ్చిందంటే దానికి కారణం మన పార్టీ అని మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీకి బూత్ అనేది గుండెకాయ లాంటిది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దగ్గర నుంచి బూత్ వారిగా మన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వేవ్ వచ్చినా కొన్ని కారణాల వల్ల మనం బూతులు గెలవట్లేదే, దానికి కారణాలు ఏంటి, గ్రామ స్థాయి నుంచి కాదు బూత్ స్థాయి నుంచి పార్టీకి మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉందన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని అందరం చేపడతాం జరుగుతుంది. ఎప్పుడైతే బూతులు బలంగా ఉంటే అప్పుడే తెలుగుదేశం పార్టీ అనేది బలంగా ఉంటుంది. ఇక్కడ ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, ఇక్కడ చాలామంది ఫ్రెషర్స్ కూడా ఉన్నారు.
నేను నా సొంత నియోజకవర్గం మంగళగిరిలో కూడా పర్యటించినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండు బ్యాచ్ అని చెప్పుకునేవారు ఉంటారు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన వారు ఉన్నారని చెప్తారు, రెండు వేల నాలుగు వచ్చిన వారు ఉంటారు, ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో కూడా వచ్చిన వారు ఉంటారు. వాళ్ళందరూ నా ఓ విషయం చెప్తారు, అయ్యా నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఉన్నా, మీరు మమ్మల్ని గుర్తించాలంటారు. నేను పదే పదే అన్ని సమావేశాలు ఒక మాట చెప్తున్నా, సీనియర్లీ జూనియర్లీ గౌరవిస్తా, పనిచేసే వాళ్ళని నేను ప్రోత్సహిస్తానని చెప్తాను జరుగుతుంది. పార్టీ ఏ కార్యక్రమానికి పిలిపించినా మనం పనిచేసిన రోజే పార్టీ బలోపేతం అవుతుంది. పాదయాత్రలు ఇక్కడ ఉన్న చాలామంది నాతో నడిచారు. ఆనాడు మీరే చెప్పారు, అయ్యా ఫోటో దిగే వాళ్ళకి పనిచేసే వాళ్ళకి తేడా మీరు చెప్పాలని. ఆ రోజే చెప్పారు, టెక్నాలజీ తీసుకొస్తాం, టెక్నాలజీతో జోడించి మనం పనిచేస్తేనే పనిచేసిన వాళ్ళకి పనిచేయని వాళ్ళకి తేడా తెలుస్తుంది నాకని చెప్పా. ఎందుకంటే మనది ఒక పెద్ద కుటుంబం, కోటి మంది సభ్యులున్న కుటుంబం మంది. పార్టీకి నేరుగా ఎవరు పనిచేశారు ఎవరు పనిచేయలేదు తెలియాలంటే టెక్నాలజీతో జోడించిన తర్వాతనే మనం తెలుసుకోగలుగుతాం. ఈరోజు పల్లన్న పార్టీ అధ్యక్షులుగా, నేను పార్టీ ప్రధాన కార్యదర్శిగా మీ ముందర నుంచునే మేము మాటట్లా. మొన్న జరిగిన ఎన్నికల్లో టాప్ త్రీ మెజారిటీతో గెలిచిన రెండు నియోజకవర్గాలు, ఒకటి గాజువాక, ఇంకోటి మంగళగిరి నియోజకవర్గం. అంటే ఒక అనుభవంతో కష్టాల నుంచి నియోజకవర్గాన్ని ఎటు బయటికి తీసుకురావాలి, బూత్ స్థాయి నుంచి సంస్థాగత నిర్మాణం బలంగా ఉంటే పార్టీ ఎంత బాగుంటుందనే దానికి మీ ముందర మేము ఒక ఉదాహరణగా నుంచుంటున్నాం. మీరు కానీ ఒక్కసారి చూస్తే పంతొమ్మిది వందల ఎనభై తర్వాత మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు. అంటే సుమారుగా నలభై సంవత్సరాలు ఒక ఛాలెంజ్గా తీసుకున్నా. కానీ రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయా. ఐదు వేల మూడు వందల ఓట్లతో నేను ఓడిపోయా. ఓడిపోయిన రోజు నాకు బాధ కలిగింది, అరే లాస్ట్లో వచ్చినా తిరిగామే, గల్లి గల్లి తిరిగామే, ఎందుకు గెలవలేదన్న బాధ కలిగింది. కానీ ఆ రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైతే ఓడిపోయామో అక్కడనే కష్టపడాలి, గెలవాలి, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాల లక్ష్యంలో ఆ రోజు నుంచి పనిచేశాం.
కార్యకర్తలతో సమావేశం పెట్టుకున్నాం, బూత్ వారీగా సమీక్ష చేశాం. బూత్ నుంచి ఎట్లా పార్టీని బలోపేతం చేయాలని దానిపైన మేము అందరం చర్చించాం. ఆ చర్చ తర్వాత ఏదైతే మేము అనుకున్నామో అది తూచా తప్పకుండా నాలుగు సంవత్సరాలు మేము అమలు చేసాం. ఎంతోమంది ఎన్నో చెప్పారు, చాలామంది ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు కూడా చెప్పారు, రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తే బాగుంటుంది నువ్వని, ఆ రిస్క్ మళ్ళీ నువ్వు తీసుకోదని నాకు చెప్పారు. కానీ ఆనాడే చెప్పా, సంస్థాగత నిర్మాణం నమ్ముకున్న వాడిని, పార్టీ అనేక సార్లు చెప్పింది సంస్థాగత నిర్మాణం బలంగా ఉంటే తప్పనిసరిగా మనం గెలుస్తామని, మళ్ళీ గెలిచి నేను చూపిస్తాను సార్ మీకు అని ఆనాడే చెప్పా. ఈరోజు మీరు చూస్తే ఐదు జోన్లో నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు బూతుల్ని బలోపేతం చేయాలని మనం గుర్తిస్తాం జరిగింది. ఇక్కడ తొమ్మిది వందల ముగ్గురు సీనియర్ నాయకుల్ని, ఎవరైతే ఒక నియోజకవర్గ కోఆర్డినేటర్ కానివ్వండి, మున్సిపల్ చైర్పర్సన్గా కానివ్వండి, యూనిట్ ఇన్ఛార్జ్గా, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, డైరెక్టర్లుగా, ఏఎంసీ చైర్మన్లుగా, స్టేట్ కమిటీ సభ్యులుగా ఉన్నవారు మిమ్మల్ని ఇట్లా అనేక వ్యక్తుల్ని నియమించి మీకు ఒక కార్యాచరణ ఇచ్చాం. కంపల్సరీ మీరు బూత్కి వెళ్ళండి, బూత్లో ఉన్న పరిస్థితులు మీరు అక్కడ కూర్చోవాలి, తెలుసుకోవాలి. కనీసం ఒక్క రోజు, ఒక గంట కాదు, ఒక పూట కాదు, బూత్కి ఒక రోజు ఇవ్వాలి, వెళ్ళి కూర్చోవాలి, అక్కడ జరుగుతున్న విషయాలు తెలుసుకోవాలి. ఆ బూత్లో పార్టీని ఎలా బలోపేతం చేయాలని దానిపైన మీరందరూ చర్చించి మీరు మీ ఫీడ్బ్యాక్ పార్టీకి ఇవ్వండి అని చెప్తాం జరిగింది. గతంలో అలా కాదు. ఈరోజు మీరేమైనా పార్టీకి ఫీడ్బ్యాక్ ఇస్తే చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. మీరు మాకు పంపించిన ఫామ్స్ అన్నీ మేము చదివాం. దాని తర్వాతనే ఇక్కడ ఒక వర్క్షాప్ ఏర్పాటు చేసి వేదిక ముందున్న సీనియర్ అందరితో ఒక ఓరియంటేషన్ కార్యక్రమం క్రియేట్ చేసి తిరిగి మళ్ళీ మనం ఆ బూత్ని శాశ్వతంగా ఒక కంచు కోటగా ఎలా తీర్చిదిద్దాలని దానిపైన ఈరోజు ఈ వర్క్షాప్ ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. మీ భవిష్యత్తు ఈ బూత్కి ముడిపడి ఉంది. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మీ రాజకీయ భవిష్యత్తు మీకు ఇచ్చిన ఐదు బూత్ల పర్ఫార్మెన్స్కి ముడిపడి ఉంది. మీరు వెళ్ళాలి, పని చేయాలి. ఇక్కడ ఈరోజు నామినేటెడ్ పోస్ట్ వచ్చిన వారు నా ముందరు కూర్చున్నారంటే ఎవరో రికమెండేషన్ చేసి మీకు వచ్చిన పదవులు కావు. మొన్న ఎన్నికల్లో అంటే ప్రతిపక్షంలో ఉన్న ఐదు సంవత్సరాలు, దాని తర్వాత ఎన్నికల్లో మీరు కష్టపడ్డారు, మీరు రిజల్ట్ చూపించారు కనుకనే పార్టీ నేరుగా మీకు పదవి ఇస్తాం జరిగింది.
రాబోయే రోజుల్లో కూడా మీ పర్ఫార్మెన్స్ ఈ బూత్ పర్ఫార్మెన్స్తోనే బేరీ చేస్తాం. ఇది మీ బాధ్యత. అక్కడ నాయకులతో సమన్వయం చేయాలి. మన నాయకులు పార్టీ యొక్క కార్యక్రమం ఇస్తే తిరుగుతున్నారు లేదా అనేది మీరు మానిటర్ చేయాలి. కంపల్సరీ ఆ బూత్లో ఒక సీనియర్ నాయకుడు ఇంట్లో అక్కడ కంపల్సరీ ప్రతి నెల మీటింగ్లు పెట్టుకోవాలి. అక్కడ చర్చించి పార్టీని ఎలా ఆ బూత్లో బలోపేతం చేయాలో దానికి మీరందరూ కష్టపడాల్సిన అవసరం ఉంది. దేశంలో ఎన్నో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, కానీ సంస్థాగత నిర్మాణంలో తెలుగుదేశం పార్టీకి ఉన్నంత విధంగా ఏ పార్టీకి లేదు. నేను ఎన్నోసార్లు చెప్పా, నమ్ముకున్న పసుపు జెండా కోసం ప్రాణాలే త్యాగాలు చేసిన కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకే సొంతమని. చాలామంది నన్ను అడిగారు, ప్రాంతీయ పార్టీలు నాతో మాట్లాడారు, మీరు సంస్థాగత నిర్మాణం ఎట్లా చేస్తారు, సభ్యత్వం ఎట్లా చేస్తారు, కమిటీలు మీరు ఎట్లా వేస్తారు నన్ను కనుక్కున్నారు. అవన్నీ మనం ఎట్లా చేస్తామని చెప్తూ చాలా స్పష్టంగా విషయం చెప్పా. సంస్థాగత నిర్మాణం పార్టీని బలోపేతం చేయాలనేది మా రక్తంలోనే ఉంటుంది. ఆ మార్పు మీ పార్టీలో వస్తేనే మీరు బలోపేతం అవ్వగలుగుతారు, మేం చేసేది మీరు చేయగలుగుతారు. సంస్థాగత నిర్మాణం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ ఏ పార్టీకి లేని కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకి సొంతం. అనేక సార్లు చెప్పా, ఒక అంజిరెడ్డి తాత, ఇక్కడనే మంజుల గారు కూర్చున్నారు, మంజుల గారు కానివ్వండి, గాంధీ గారు కానివ్వండి, తోట చంద్రయ్య గారు కానివ్వండి, అంటే పార్టీ కోసం కష్టపడ్డారు, పార్టీ కోసం నిలబడ్డారు. ఆ దమ్ము ధైర్యం ఒక తెలుగుదేశం పార్టీకి సొంతమని ఈ సభాముఖం మీ అందరు తెలియజేస్తున్నాం. మనందరం కష్టపడాలి, వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి, మనం పని చేయాలి. ఈరోజు సంక్షేమం గురించి మనందరం మాట్లాడుతున్నాం, దానికి కారణం అన్న ఎన్టీఆర్. అసలు సంక్షేమం అంటే చేసి చూపించిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి, జనతా వస్త్రాలు కానివ్వండి, ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆయన చేసి చూపించారు. అవన్నీ కూడా దానికి అదనంగా ఈరోజు మనం చేసి మనం మన కార్యక్రమాలు ముందలు తీసుకెళ్తాం కూడా జరుగుతుంది. ఇంకో పక్కన మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగు జాతి గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుతున్నారంటే దానికి కారణం మూడు అక్షరాల వ్యక్తి, అది మన సిబిఎన్.
ప్రజల మంది అంత మెజారిటీ గెలిపించారంటే అభివృద్ధి చేసి చూపిస్తారు, వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు కల్పిస్తారు అని ఒక భరోసాతో, ఒక ఆశతో మనం గెలిపిస్తాం జరిగింది. ఆనాడు సైబరాబాద్ తయారు చేస్తే చాలామంది ఎగతాళిగా మాట్లాడారు, కంప్యూటర్ అన్నం పెడుతుందా అని. ఈరోజు అదే IT కోట్లాది మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది. అందుకే ఆయన విజనరీ అంటారు చాలామంది. కానీ మన రాష్ట్రంలో ఒక టీమ్ ఎలెవెన్ ఉందండి. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? టీమ్ ఎలెవెన్ వాళ్ళ కల్తీ మద్యానికి, కల్తీ నెయ్యికి, బాబాయిని లేపేసేదానికి బ్రాండ్ అంబాసిడర్లు. ఎంత అన్యాయంగా ఈరోజు వాళ్ళు వాదిస్తున్నారు కూడా మనం చూడాలి. ఈ టీమ్ ఎలెవెన్కి క్యాప్టెన్ ఉన్నాడు. మన గుంటూరుకి వెళ్ళి చెప్తున్నాడు క్లీన్ చిట్ వచ్చిందని. నిజంగా నాకే అర్థం అలా, ఈ మహానుభావుడు అసలు ఏం చదివాడు రా బాబు అని. చార్జ్షీట్ ఇంగ్లీష్లోనే, ఇంగ్లీష్ వచ్చా ఈ మహానుభావుడికి? రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి దేవుడిని అడ్డంగా పెట్టుకుని వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు దోచేసిన వాళ్ళు ఈరోజు క్లీన్ చిట్ వచ్చిందని చెప్తున్నారు. అంటే దుష్ప్రచారం ఎలా చేస్తున్నారు దయచేసి మనందరం గమనించాల. సంక్షేమం చేస్తాం, అభివృద్ధి చేస్తాం, దాంతోపాటు ప్రతిపక్షంలో ఉన్న ఈ టీమ్ ఎలెవెన్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత కూడా ఇక్కడున్న మనందరి పైన ఉంది. మనందరం చూసాం, రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి గారు గుండుపోటుతో చనిపోయారని అదే దొంగ ఛానల్లో బ్రేకింగ్ లేశారు. అందరూ అయ్యో పాపం పెద్దయినా గుండుపోటుతో చనిపోయాడు ఏంటారు అనుకున్నాం. తర్వాత తెలిసింది గుండుపోటు కాదు గొడ్డలి పోటు అని. వాళ్ళు ఎట్లా తయారయ్యారంటే, మనం ఒక్కరోజు ఆలస్యమైనందుకు అదే దొంగ పేపర్లో సగం పేజ్ కింద చూస్తే చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి చూపించారు. అంటే వాళ్ళే చంపి, జగన్మోహన్ రెడ్డికి తెలుసు వాళ్ళ వ్యక్తి వాళ్ళ ఎంపీ అవినాష్ రెడ్డి చంపాడని తెలుసు. తెలిసిన సాక్షికి ఫోన్ చేసి, సాక్షి పేపర్కి ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో కత్తి పెట్టండి, అది చూపించండి అని చెప్పే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు మనం అది తిప్పికొట్టలేదు కనుకనే మనం తీవ్రంగా నష్టపోయాం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సంక్షేమ అభివృద్ధితో పాటు మనం చేస్తున్న కార్యక్రమాలతో పాటు ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎన్నికల్లో మనం సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా ఈరోజు మనం పెన్షన్ ఇస్తున్నాం. వృద్ధులకి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, బెడ్కే పరిమితం అవుతే పదిహేను వేల రూపాయలు పెన్షన్ మనం ఇస్తున్నాం. నేను ఛాలెంజ్ చేస్తున్నా, చూపించండి భారతదేశంలో ఇంకొక రాష్ట్రాన్ని ఇంత పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాన్ని మీరు చూపించండి. మనకన్నా ఐదు రేట్ల ఆదాయం వచ్చే ఎక్కువ రాష్ట్రం కూడా దరిదాపుల్లో ఇంత సంక్షేమం చేయట్లేదు. దీంతో పాటు మనం తల్లికి వందనం కార్యక్రమం చేపట్టాం. అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద రెండు విడతలు డబ్బులు వేసాం. స్త్రీ శక్తి కింద ఉచితంగా బస్ ప్రయాణం కల్పించాం. దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నాం. మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా నూట యాభై రోజుల్లో పదహారు వేల టీచర్ పోస్టులు కూడా మనం భర్తీ చేశాం. ఇక్కడ హోంమంత్రి గారి నాయకత్వంలో ఆరు వేల మంది కానిస్టేబుల్ పోస్టులు కూడా మనం భర్తీ చేస్తాం జరిగింది. మాట్లాడాలి, చెప్పాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. భారతదేశంలో పది రూపాయలు పెట్టుబడి వస్తే దాంట్లో రెండు రూపాయలు యాభై పైసలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి మనం తీసుకొస్తున్నాం. అంటే సుమారుగా ఇరవై ఐదు శాతం పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తున్నాం, గ్రౌండ్ చేస్తున్నాం, ముందలు తీసుకెళ్తున్నాం. అహర్నిశలు కష్టపడుతున్నాం. ఎంత పని ఉన్నా, ఎంత ఇబ్బంది ఉన్నా ప్రతి వారం ఒకరోజు మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆఫీస్కి వస్తున్నారు, కార్యకర్తల్ని కలుస్తున్నారు, వాళ్ళ మనసులో సమస్యలు ఉంటే తెలుసుకుని పరిష్కరిస్తున్నారు. ప్రతిరోజు ఒక మంత్రి వస్తున్నారు, ఇక్కడ వచ్చిన కార్యకర్తలు కలుస్తున్నారు, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ముందలు తీసుకెళ్తున్నారు. అంటే ఒక మెసేజే కాదు, ఒక బాధ్యతతో పార్టీ నంబర్ వన్, పార్టీయే మన సొంతిల్లని అధికారంలో ఉన్న ప్రతి వ్యక్తి ఈరోజు ఒక బాధ్యతగా పనిచేస్తాం జరుగుతుంది. మీ అందరు తెలుసు, భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, దాంట్లో డబుల్ ఇంజిన్ సర్కార్ రాష్ట్రాలు ఉన్నాయి. కానీ డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ కేవలం ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది. ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వీళ్ళిద్దరు కలిసికట్టుగా రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు. విశాఖ ఉక్కుని మనం కాపాడుకున్నాం. విశాఖ ఉక్కుని కాపాడితే కాదు, ఈరోజు ఆదాయం కూడా తీసుకొచ్చిన ఘనత ఈ డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్. ఇంత కష్టపడి మనం కాపాడితే ఈ దొంగ పేపర్, దొంగ ఛానల్, ఆ దొంగ పార్టీ ఏకంగా దుష్ప్రచారం చేస్తున్నారు. ఎంత అన్యాయంగా మారుతున్నారంటే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తారన్న ఆరోపణ మన పైన చేస్తున్నారు. మనం మాట్లాడాలి, ప్రజలకి తెలుసులే అనుకుంటే చాలా పొరపాటు. మనం మాట్లాడపోతే మనం పార్టీకి అన్యాయం చేసిన వారవుతాం. ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి, ఇక్కడున్న నాయకులందరూ ఆలోచించాలి. విశాఖ రైల్వే జోన్ సాధించుకున్నాం, ఆగిపోయిన అమరావతి పనులు తిరిగి ప్రారంభించాం, పోలవరం పనులు పరిగెత్తిస్తున్నాం. ఇంకో పక్కన ఏకంగా కర్నూలుకి త్వరలోనే హైకోర్టు బెంచ్ కూడా మనం తీసుకురాకపోతున్నాం.
అంటే ఇచ్చిన హామీలని ఒక పద్ధతి ప్రకారం మనం నిలబెట్టుకుంటాం, ముందరికెళ్తున్నాం. దీనికి కారణం మన రాష్ట్రంలో ఉన్న డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్. ఇక్కడున్న కార్యకర్తల నాయకులందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం కొనసాగింపు చాలా చాలా అవసరం. మనం చూసాం గుజరాత్లో, మొన్నటి వరకు ఒరిస్సాలో కూడా మనం చూసాం, నేరుగా మూడు నుంచి ఐదు టర్మ్లు ఒకే పార్టీ అధికారంలోకి వచ్చింది కనుకనే వాళ్ళ అభివృద్ధిలో ఎంత స్పీడ్గా ముందరికెళ్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన రాష్ట్రం ఎంత నష్టపోయిందో మనందరం చూసాం. ప్రత్యేకంగా ఒక కార్యకర్తగా మనందరం ఎంత ఇబ్బంది పడ్డాం మనందరం చూసాం. ఇక్కడ మిమ్మల్ని అందరం ఒక విషయం అడగాలనుకుంటున్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎవరి పైన అయితే కేసులు పెట్టినా ఒకసారి చేతులు పైకెత్తండి. పాప ఆయన కమర్షియల్ కాంప్లెక్సే కూల్చేశారు స్వామి. చేతులు పైకెత్తండి. ఎంత ఇబ్బంది పడ్డాం, ఎంత హెరాస్ చేశారు, ఈ దేవాలయం పైన దాడి చేశారు. ఏదో భయపడతారు అనుకున్నారు, భయపెట్టాలనుకున్నారు. కానీ ఆనాడే చెప్పాం, తగ్గేదే లేదని మనం ముందరికెళ్ళాం. ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం, చాలా నష్టపోయాం, అందరం కష్టపడ్డాం, కలిసికట్టుగా తిరిగి మనం ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఈరోజు వేదికమైన మేమందరం నుంచున్నామంటే దానికి కారణం వేదిక ముందలున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మన కష్టాన్ని మర్చిపోకూడదు. ఇది మన పార్టీ. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు. మన నమ్మకం దానికోసం అహర్నిశలు కష్టపడాలి, పోరాడాలి అనుకుంది సాధించే వరకు మనం వదిలిపెట్టుకోకూడదు. మీరందరూ అనుకోవచ్చు లోకేష్ అనుకుంది ప్రతిదీ అయిపోతుందని, చాలా పొరపాటు పడుతున్నారు. జిల్లా పార్టీ వ్యవస్థ నుంచి పార్లమెంట్ పార్టీ వ్యవస్థ తీసుకొచ్చేదానికి రెండు సంవత్సరాలు నేను పాలిట్ బ్యూరోతో పోరాడా, పదిసార్లు మాట్లాడా, సీనియర్లతో చర్చించా. నేను అనుకుంది సాధించే వరకు వదిలిపెట్టలా. మీరు కూడా పోరాడాలి, మాట్లాడాలి, మండల స్థాయిలో మాట్లాడాలి, నియోజకవర్గ స్థాయిలో మాట్లాడాలి, పార్లమెంట్ స్థాయిలో మాట్లాడాలి, అవసరమైతే ఇన్ఛార్జ్ మంత్రితో కూర్చోవాలి, చర్చించాలి. మనం అనుకుంది సాధించే వరకు వదిలిపెట్టకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని అలిగి ఇంట్లో పడుకుంటే నష్టపోయేది మనమే. కోవిడ్ కన్నా దారుణమైన జబ్బు ఒకటి ఉందండి, ఆ జబ్బు అలక.
మనం అనుకుంది అవలేదని అలుగుతే నష్టపోయేది మనం, మన పార్టీ, మన రాష్ట్రం. ఐదు సంవత్సరాలు ఎంత నష్టపోయాం మనందరం చూసాం. కార్యకర్తగా మనం నష్టపోయాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు. ఒక అలక వల్ల. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలక పక్కన పెట్టాలి, నమ్మకం దానికోసం పోరాడాలి, చర్చించాలి, పార్టీని సమర్థవంతంగా ముందుకు నడిపించాలి. ఇక్కడున్న కార్యకర్తలందరికీ విషయం చెప్తున్నాం, విడాకులు ఉండవు, మిస్ఫైర్లు ఉండవు, క్రాస్ ఫైర్లు ఉండవు. ఏమైనా సమస్య ఉంటే మూడు పార్టీలు కూర్చుంటాం, మేము చర్చిస్తాం. ఇది గ్రామ స్థాయి వరకు మనందరం పాటించాల్సిన అవసరం చాలా చాలా ఉంది. పవన్ అన్న కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు టర్ములు అంటే కనీసం పదిహేను సంవత్సరాలు కలిసికట్టుగా ముందరికెళ్తేనే దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో మనం పట్టుకెళ్తాం మనం. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి. కలిసికట్టుగా పనిచేయాలి. అంతేగాని ఆ దొంగ పార్టీకి ఒక దొంగ అలవాటు ఉంది, అది అబద్ధం కూడా అద్భుతంగా చెప్తారండి. మనం చూసాం కదా, దొంగ అబ్బాయి ఎంత అద్భుతంగా చెప్పాడండి అబద్ధం. క్లీన్ చిట్ వచ్చేసిందంట, ఏమి దొరకలేదంట. నిజం కూడా మనం అంత బాగా చెప్పలేం రాబాయ్, నిజం కూడా మనం అంత బాగా చెప్పలేం, అబద్ధం అంత బాగా చెప్తాడు. ఇది మన అందరం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం మనందరం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఇప్పుడు కొత్త ప్రయత్నం చేస్తున్నారు. జనసేన భారతీయ జనతా పార్టీ ముసుగులో ఏదో ప్రెస్ రిలీజ్లు ఇచ్చేద్దాం, లేదంటే వాళ్ళ పేరు పైన ఫేస్బుక్ ఎక్స్ పేజీలు తయారు చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని తిడితే మన మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు. అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇది మనం తిప్పికొట్టాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇప్పటికీ నేను చాలా మాట్లాడాను. చివరిగా రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నా. My T D P app download చేసుకున్న వాళ్ళందరూ చేతులు పైకెత్తండి, చేతులు దింపండి. ఇంకా my T D P app download చేయని వాళ్ళు చేతులు పైకెత్తండి. యాప్ ఎందుకు డౌన్లోడ్ చేయాలంటే మీకు ఏ పని ఇచ్చినా యాప్ ద్వారా తెలియజేస్తాం. మీరు చేసినప్పుడు పార్టీ కూడా మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎస్, ఇక్కడికి వెళ్ళాను, ఈ కార్యక్రమం చేశాను. My my T D P app ద్వారా మీరు పార్టీకి కూడా తెలియజేసానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఇక్కడ అందరూ యాప్ని వాడాలి.
పార్టీతో అనుసంధానం అవ్వాలంటే my TDP ఒక అస్త్రం. టెక్నాలజీ అనేది చాలా చాలా అవసరం. అందుకే మిగిలిన ఇద్దరు ముగ్గురు ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో మీటింగ్ అయిన తర్వాత డౌన్లోడ్ చేయండి. డౌట్ ఉందంటే పార్టీ ఆఫీస్లో టెక్నికల్ టీం ఉంది, వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు. రాబోయే రోజుల్లో మీకు ఏ కార్యక్రమం ఇచ్చినా my TDP app ద్వారానే ఇస్తాం. మీరు పార్టీకి కార్యక్రమం చేసిన చేశారని తెలియజేయాలంటే ఆ యాప్ ద్వారానే తెలియజేయాలి. అప్పుడే మాకు తెలుస్తుంది ఎవరు చేస్తున్నారు ఎవరు చేయట్లేదు. అంతేగాని WhatsApp ద్వారా నాకు పెడితే నేను ఎన్నని గుర్తుపెట్టుకోగలుగుతా, ఎన్నని నేను చూడగలుగుతా. పార్టీ ఒక వ్యవస్థలాగా నడవాలి. దయచేసి ఇచ్చిన ప్రతి కార్యక్రమం తూచా తప్పకుండా అమలు చేసి my TDP యాప్లో అప్లోడ్ చేయమని ఈ సభాముఖంగా మేము కోరుతున్నా. బూత్ బలోపేతం అనేది పవిత్రమైన కార్యక్రమం. దాంట్లో మీరు అందరూ భాగస్వామ్యం అయినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే కుప్పం నుంచి కుప్పం నుంచి వచ్చిన వారు కూడా ఇక్కడ నాకు కంపడుతున్నారు. తెలుసురా భయ్, కంపడారు, చేతులు ఎత్తాల్సిన అవసరం లే. కుప్పం నుంచి వచ్చిన వారు ఉన్నారు, ఇచ్చాపురం నుంచి వచ్చిన వారు కూడా ఉన్నారు, చేతులు ఎత్తుతున్నారు చూసా. అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు, సొంత ఖర్చు పెట్టుకుని వచ్చారు, ఒకరోజు ట్రైనింగ్ కోసం వచ్చారు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కలిసికట్టుగా పార్టీని బలోపేతం చేద్దాం. మా ఆఫీసు కూడా చెప్పా, ఎప్పుడన్నా టైం ఒత్తిడి వస్తుంది, ప్రభుత్వం కార్యక్రమాలు చేయాలని ఒత్తిడి వస్తుంది. మొన్న కూడా నాకు ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఈరోజు ఒక శంకుస్థాపన ఉందంటే క్షమించండి నేను రాలేనని చెప్పాను. ఈరోజు పార్టీ ఆఫీస్కి ఇచ్చిన రోజు నాకు చాలా స్పష్టంగా తెలుసు, పార్టీ ఆఫీస్కి నేను ఒక రోజు ఇస్తే నేను ఇంక వేరే ఏ పని పెట్టుకొని వచ్చి పార్టీ కోసం మేము పనిచేయాల్సిన అవసరం ఉంది, క్షమించండి పార్టీ ఆఫీస్కి వెళ్తున్నా, పార్టీ కార్యక్రమాలు చేస్తున్నానని చెప్తాం కూడా జరిగింది. అంటే ఒక పవిత్రమైన బాధ్యత మనందరిపైన ఉంది. ఈరోజు సమాజంలో మనకి ఇంత గౌరవం వస్తుందంటే దానికి కారణం ఈ దేవాలయం. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై హింద్, జై హింద్.